లోకమంతా సంపాదించావు, లోకమంతా సంపాదించావు, ఈరోజు నువ్వు ఎగిరిపోతున్నావు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? అతనికి ఏమి ప్రయోజనము? అంతా సంపాదించాడు, అంతా సంపాదించాడు, తీరా అనుభవించేలోపు ప్రాణమే వెళ్ళిపోయింది. ఎంతమందిని చూస్తున్నారు మీరు? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఇదిగో ఈ ప్రసంగం వింటున్న మీరందరూ ఆలోచించండి. నీ మైండ్లో దేవుడు లేడు. ఒక్కసారి దేవుడి కోసం చిన్న ఆలోచన ఇవ్వండి. అవును ప్రభా, దేవుడి కోసం దేవుడి కోసం నేను ఏదో ఒకటి చేస్తాను, చచ్చిపోయేలోపు చచ్చిపోయేలోపు ఇదిగో నేను దేవుడి కోసం ఇది చేశాను, పలానా చేశాను, పలానా చేశానన్న ఒక ఆలోచన, ఒక సాటిస్ఫాక్షన్ నీకు ఉండాలి కదా. ఎలాంటి సాటిస్ఫాక్షన్ లేకుండా అందరూ పుట్టినట్టుగానే పుట్టావు, అందరు తిన్నట్టుగానే తిన్నావు, అందరు ఆశీర్వాదాలు కావాలి కావాలి కావాలని అడిగి దేవుడిచ్చిన ఆశీర్వాదాలు అనుభవించినట్టుగా నువ్వు అనుభవించావు. చివరికి వెర్రోడిలాగా చచ్చావు, వెర్రోడిలాగా చచ్చావు.